ఎవ్రీవన్, నా పేరు లోకేష్. సో నేను తాడిపత్రి నుంచి వచ్చాను. సో నా గురించి మాట్లాడితే నాకు ఈ కంపెనీ చాలా రోజుల నుంచి తెలుసు, చాలా ఇయర్స్ నుంచి తెలుసు. సో నా బీటెక్ కంప్లీట్ అయినప్పటి నుంచి తెలుసు. సో తెలిసిన తర్వాత డబ్బులు తీసుకున్న తర్వాత కూడా సో కరోనా టైంలో వేరే కోర్స్ చేసి సాఫ్ట్వేర్ వైపు వెళ్ళేసి వచ్చాను మళ్ళీ కూడా. సో అక్కడ చాలా ఇష్యూస్ ఫేస్ చేసి ఈ కంపెనీకి మళ్ళీ లాస్ట్ 4 మంత్స్ నుంచి సీరియస్ గా వర్కౌట్ చేస్తూ వస్తున్నాను. సో బయట ఆపర్చునిటీస్ ఎప్పుడు ఎలా ఎవరు తీసేస్తారో ఎవరికి తెలియదు. ఎంఎన్సీ కంపెనీ అంటాము, మన సర్టిఫికెట్స్ కానీ లేకుంటే లాట్స్ ఆఫ్ అన్నీ ఉంటాయి, బట్ జాబ్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. సో మనం ఓన్ గా మన ఇండివిజువల్ గా కష్టపడితే ఒక ప్లాట్ఫామ్ ని ఎంత గట్టిగా నిర్మించుకోవచ్చో ఒక ఫర్ ఎవర్ లోనే తెలుస్తుంది అందరికీ కూడా, చాలా మందికి. సో ఫర్ ఎవర్ అనేది ఎప్పుడు అల్టిమేట్ ఒక విధంగా చెప్పాలంటే. సో దీంట్లో ఎంత గట్టిగా చేసుకోగలిగితే అంత లైఫ్ అనేది గట్టిగా నిలబడుతుంది. ఒక ఫౌండేషన్ లాగా ఒక ఇంటిని నిర్మించుకోవడానికి మీరు ఏ విధంగా అయితే ఫౌండేషన్ వేసుకుంటారో, సో అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టీం వర్క్ కోసం మన సీనియర్ ఏం చెప్తే అదే దాన్ని తూచా తప్పకుండా పాటిస్తే ఎవరైనా ఎంతైనా 40 ఎంతైనా సీసీస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఫాస్ట్ గా సక్సెస్ అవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ 1 lakh 2 lakh ఎంతైనా ఎర్న్ చేసుకోవడానికి ఫర్ ఎవర్ అనేది అల్టిమేట్ గా యూజ్ అవుతుంది. బయట కంపెనీస్ లో ఎలా చెప్పాలంటే ఇక్కడ 5 డేస్ వర్క్ ఉండొచ్చు మేబీ, చాలా మంది సాఫ్ట్వేర్ లో అనుకుంటారు. కానీ కాకపోతే మార్నింగ్ ఎప్పుడో 11 కి స్టార్ట్ అవుతే సాటర్డే మార్నింగ్ 4 o'clock కూడా వర్క్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను కూడా చేసి వచ్చాను అక్కడ. సో నేను చెప్పే విషయం ఏంటంటే ఫర్ ఎవర్ లో ఎంత కష్టపడితే బయట 8 hours 10 hours work చేస్తారు, బట్ మీకు వచ్చే ఇన్కమ్ ఎంతో కొంతమందికి ఆల్రెడీ 25 ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా ఐడియా ఉంటది. బట్ ఫర్ ఎవర్ లో ఎవరైతే జెన్యూన్ గా 8 అవర్స్ వర్క్ చేస్తారో కంపల్సరీగా నాకు తెలిసి ఒక 1 మంత్ కాకపోతే సెకండ్ మంత్ లో కన్ఫర్మ్ గా ప్రతి ఒక్కరికి కూడా 1 lakh ఈజీగా క్రాస్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ 8 అవర్స్ అనేది ఏదైతే ఉందో ఫుల్ టైమ్ గా చేసే వాళ్ళకు, సో మేనేజర్ మీ పైన ఉన్న మేనేజర్ ఏం చెప్తారో దానికి మీరు తూచా తప్పకుండా పాటిస్తే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కూడా 1 lakh అనేది ఈజీగా ఎర్న్ చేయగలుగుతారు. Thank you, thank you sir.
Yeah, thank you.